విరమించుకున్నారు. అదే రీతిలో మీరు కూడా వ్యవహరిస్తారా, లేకపోతే నేరుగా పోరాటానికి సిద్ధమవుతారా?
మేము దర్గాకి సంబంధించినటువంటి వ్యవహారం. ఇక్కడ మేము ఉద్యోగాలు చేయడానికి మా స్థలాలు ఇచ్చాం, మా పొలాలే ఇచ్చాం. నూట యాభై ఎకరాలు ఎక్కడో ఏదో బాబర్ మసీద్ జరిగిందని చెప్పి బాబర్ మసీద్ పగలగొట్టారని గొడవ జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలు గొడవ జరిగింది. Four seventy five survey number ఎనభై ఐదు సెంట్లు, ఫోర్ సెవెంటీ ఫైవ్ సర్వే నంబర్లో ఎనభై మూడు సెంట్లు మసీదు ఖాజా మసీదును కూల్చినటువంటి దాఖలాలు ఎన్టీటీపీఎస్ సంస్థ చేసిందా లేదా? ఫోర్ ట్వంటీ ఫోర్ సర్వే నంబర్లో కర్బలా మసీదు పదహారు ఎకరాలు, ఆనాడు పదహారు ఎకరాల్లో ఉన్నటువంటి మసీదును కూల్చినటువంటి దాఖలాలు ఎన్టీటీపీఎస్ సంస్థ చేసిందా లేదా? మీరు మసీదులు కూల్చారు, మసీదులు ధ్వంసం చేశారు, సమాధుల మీద పునాదులు కట్టారు. కానీ మాకు మా ప్రాంతం బాగుపడాలి, మా ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఇక్కడెంతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలని ఒక మంచి ఉద్దేశంతో మా స్థలాలను నూట యాభై ఎకరాలు మినిమం మీకు ఇచ్చామంటే మీ సంస్థకి నూట యాభై ఎకరాలు ఇచ్చాం. మీరు కనీసం ఒక్కళ్ళకు ఉద్యోగం ఇచ్చారా? ఒక్కళ్ళకి ఏదైనా చేశారా? ఏమీ చేయలేదు. మీరు ఇంకా పంచాయ మీరు మా స్థలాలు తీసుకెళ్ళి డిఐ స్కూల్కి రూపాయి అద్దెకిచ్చారు. ముస్లిం స్థలాలు తీసుకొని రూపాయి అద్దెకిచ్చి మీరు బిజినెస్ చేసుకుంటున్నారు. మా స్థలాల మీద పెట్రోల్ బంక్ కట్టుకొని మీరు బిజినెస్ చేసుకుంటున్నారు. మా స్థలాలు మీరు ఎవరెవరికో దానదత్తం చేసి అంటే కనీ కన్స్ట్రక్షన్ విటిపిఎస్ అని చెప్పి మీరు ఎవరెవరికో దారదత్తం చేశారు. కానీ మాకేమైనా జరిగిందా అంటే సిఎల్ పోస్టులు కూడా మూడున్నర లక్షల రూపాయలకు అమ్ము అమ్ముకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎన్టీటీపీఎస్ యాజమాన్యం కానీ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని సంస్థలు కానీ చేసినటువంటి వాస్తవాలు అందరికీ తెలిసిన విషయాలే. కానీ మేము మాకు ఉద్యోగాలు ఇవ్వండి లేకపోతే ఇంకోటి చేయండి అని చెప్పి అవసరమైతే దీనికోసం మేము కోర్టుకు వెళ్తాం, పోరాటాలు చేస్తాం. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో ఇక్కడ ప్రజలతో ప్రజలు కనీసం ప్రార్థన చేసుకుంటానికి కూడా మా హక్కు లేకుండా పది నిమిషాలు ప్రశాంతంగా భార్యాబిడ్డలు తీసుకొచ్చి కూర్చొని ప్రార్థన చేసుకుంటాని పరిస్థితి కూడా మసీదులో ఐదు పూటలు వెళ్ళి నమాజ్ చేయాలంటే వజూ చేసుకొని వస్తే కాళ్ళంతా కూడా మసి మసిదా ఒంటి నిండా బట్టల నిండా మసి పూసుకొని ఏదో కూలి పనికి వెళ్ళి వచ్చినట్టు అంత దారుణమైన పరిస్థితిలో మేము జీవిస్తున్నాం, మేము బతుకుతున్నాం. మాకు న్యాయం చేయండి. న్యాయం చేయడానికి మీరు ఏదైతే మీకు నామ్స్ ఉన్నాయో ఆ నామ్స్ ప్రకారంగా మీరు న్యాయం చేయకపోతే మేము ప్రత్యక్ష కార్యాచరణకు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.